Kesamudram మండలం రంగాపురం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గొల్లపల్లి రాజేశ్వరి సోమయ్యను కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. అమ్మ నమస్తే, ప్రజలకు మీరు ఏమని హామీలు ఇస్తున్నారు?
మేము ఇంతకు ముందు కూడా 10 సంవత్సరాలు చేసినాం. అప్పుడు వచ్చిన ఇండ్లే ఇందిరమ్మ ఇండ్లు. మళ్ళీ ఇప్పుడు కూడా తేవాలని మా ఉద్దేశం అది.
మీరు ఇంటింటి ప్రచారాన్ని పోతుంటే ప్రజల సమస్య ఎక్కువ ఏమున్నాయని చెప్తాను మీకు.
మాకు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు సెకండ్ లిస్ట్ వచ్చేది ఉంది. అవి ఇండ్లు తేవాలి, పట్టా పాస్బుక్లు అవి కావాలి. అది కూడా చెప్పుకొచ్చాను. సీసీ రోడ్డు కూడా పోసినాం ఇంతకు ముందు, కానీ మళ్ళీ పోయాలి ఇప్పుడు. నల్లాలు అప్పుడు అంతకుముందు కూడా మేము తీసిన బావి అది ఎవరు తీయలే అంతకుముందు. ప్రభుత్వం అప్పుడు ఆయన ఉన్నప్పుడు 10 సంవత్సరాలు చేసినప్పుడు కేసీఆర్ ఏం చేయలే. అప్పుడు మేము చేసిన పనులే ఇప్పుడు కూడా మేము చేయాలని ఉద్దేశం అంతే ఇక.
అలాగే సోమన్న గారు ఉన్నారు. అన్న నమస్తే, గతంలో ఇప్పుడు మీరు సర్పంచ్గా మీకు అవకాశం వచ్చింది, మీరు గెలిస్తే ఏం పనులు చేస్తారు?
గతంలో మేము 2001, 2006లో సర్పంచ్ బీసీ మహిళ, జనరల్ మహిళ గెలిచడం జరిగింది. ఆ గతంలో ఇందిరమ్మ ఇండ్లు 400 ఇండ్లు తేవడం జరిగింది. రాజీవ్నగర్ తండా, సింగ్లాల్ తండా, రంగాపురం తేవడం జరిగింది, కట్టేయడం కూడా జరిగింది గతంలో. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాలన లోపల అభివృద్ధి నోచుకోలేకపోయింది రంగాపురం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ప్లస్ ఫస్ట్ ఫేజ్లో మేము ఓ 10 ఇండ్లు తేగలిగినాము. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు కూడా రాలేదు. మొన్ననే మాకు ఒక 110 రేషన్ కార్డు కూడా తేవడం జరిగింది. అదేవిధంగా మొన్న ఫస్ట్ ఫేజ్లో 10 ఇండ్లు కూడా, ఇందిరమ్మ ఇండ్లు కూడా తేవడం జరిగింది. అవి కూడా కట్టడం జరిగింది. అదేవిధంగా మా రంగాపురం గ్రామం లోపల అసైన్మెంట్ ల్యాండు ఉన్నది. 57, 19 19 1 సర్వే నెంబరు. దరిదాపు వాళ్ళకు పాస్బుక్లు కాలేదు. అవి కూడా పాస్బుక్లు కావాలన్న ఉద్దేశంతోనే మేము ఈ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని బలపరిచి బీసీ జనరల్ మహిళ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు మీరు గ్రామంలో ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారంలో ప్రజల నుంచి ఎక్కువ సమస్యలు ఏమున్నాయని మీకు దృష్టికి వస్తున్నాయి?
మా రంగాపురం గ్రామం లోపల మేజర్గా మా రంగాపురం గ్రామం లోపల బీసీ, ఎస్టీ, ఎస్సీ 57, 19 సర్వే నెంబరు పాసుబుక్కులు పక్కా కావాలి. సంవత్సరాల లోపల టీఆర్ఎస్ పాలన లోపల ఏమి పనులు కాలేదు. మా కాంగ్రెస్ హయాంలోనే సీసీ రోడ్లు కానీ, డాంబర్ రోడ్లు కానీ, ఓవర్ టాంకీ కానీ, నల్లాల బావులు కానీ, పైప్ లైన్లు కానీ మాతోనే సాధ్యపడ్డాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి నోచుకోలేకపోయింది రంగాపురం. అందు గురించి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీ జనరల్ మహిళగా పోటీ చేసి మా ప్రజలు, రంగాపురం గ్రామ ప్రజలు అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
మీరు గెలిచిన వెంటనే మొదగాలు మీరు చేయాల్సిన పని ఏం పని చేస్తారు అసలు మీరు?
గెలిచిన వెంటనే మాకు సెకండ్ పేజ్లో ఓ ఇందిరమ్మ ఇండ్లు పక్క ఒక 30-40 ఇండ్లు తేవాలని, నిరుపేదలనేటోళ్ళు బాగా మారుమూల ప్రాంతం లెక్క ఉన్నది మా రంగాపురం గ్రామం. ఒక 10 నుంచి 20 ఇండ్ల దాకా మళ్ళా శాంక్షన్ తెచ్చి వాళ్ళ నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టాలనే ఆలోచన ఉన్నది. అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు సైడ్ కాలువలు కానీ పక్క మా గ్రామంలో అభివృద్ధి చేయాలని మా గ్రామ ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా మన తెల్లబండ నుంచి రంగాపురం వచ్చే డాంబర్ రోడ్ను వెడల్పు కార్యక్రమంలో చేయాలన్న ఉద్దేశం, నాబార్డు నిధులతో చేపించాలన్న ఉద్దేశంతో మేము ముందడుగు వేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ యువకుడు ఉన్నాడు, ఒకసారి మన అన్న, ఈ గెలుపుకు మీరు ఎట్లా దోహదపడతారు సార్?
నమస్తే అన్న, మమ్మల్ని నమ్మి కాంగ్రెస్ పార్టీకి మా మామయ్యని రంగాపురం, మా అత్తమ్మని రంగాపురం గ్రామంలో మురళీనాయక్ గారు మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. మేము ఇంటింటి ప్రచారానికి వెళ్తున్నాం. మంచిగా ప్రజల నుంచి మాకు మంచి ఆదరణ లభిస్తుంది, మంచి స్పందన లభిస్తుంది. గడిచిన 10 సంవత్సరాలలో ఏం అభివృద్ధి చెందలేదు. మళ్ళా అంతకుముందు మా కాంగ్రెస్ పార్టీ నుంచి తెచ్చిన ఇండ్లే, సీసీ రోడ్లే, అన్ని నల్లాలు ఏ అయినా నల్లా కలెక్షన్ అయినా ఏదైనా వీళ్ళు తెచ్చినాయి. మళ్ళా ప్రజలు అనుకునేది ఏంటంటే గతంలో 2 సంవత్సరాలు గెలిచి మంచి అభివృద్ధి చెందించారు. ఈసారి కూడా ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించి మన ఎమ్మెల్యే గారికి గిఫ్ట్ ఇద్దామని చూస్తారు.
గెలిచిన వెంటనే ఎమ్మెల్యే గారికి ఒక గిఫ్ట్ గా మేము తీసుకుపోయి ఇస్తామని కూడా ఇక్కడ సోమన్ అంటున్నారు. కెమెరామెన్ పవన్తో దామోదర్, మహబూబాబాద్ జిల్లా న్యూస్.